కాకినాడ జిల్లా ప్రత్తిపాడులోని హైస్కూల్ గ్రౌండ్స్లో సంక్రాంతి వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాలతో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సంక్రాంతి క్రీడల పేరిట కబడ్డీ పోటీలను నిర్వహించారు. ఈ పోటీలను ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, డీఎస్పీ శ్రీహరిరాజు ప్రారంభించారు. మరుగున పడుతున్న గ్రామీణ క్రీడలను సంక్రాంతి పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన పోలీస్ శాఖను ఎమ్మెల్యే అభినందించారు. ఈ క్రీడల ద్వారా ప్రజలకు పోలీసులకు మధ్య ఉన్న సత్సంబంధాలు ఏర్పడతాయని అన్నారు. క్రీడల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ గెలుపు ఓటములు సమానంగా స్వీకరించాలని ఎమ్మెల్యే సత్యప్రభ అన్నారు.
మనసుల్లోనే ఉంటుంది. అది ఇంకా మన గ్రామీణ ప్రాంతాల్లో ఆ సంప్రదాయం అన్నది ఇంకా కొనసాగుతుంది. రాబోయే కాలంలో కూడా మీరు ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి మా ఇలాంటి విద్యార్థులనైతేనే ప్రజలనైతే అందరినీ కూడా ప్రోత్సహించి ఇటువంటి సాంప్రదాయక పోటీల్ని, సాంప్రదాయ క్రీడల్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ క్రీడా పోటీల్ని ఇప్పుడు చెప్పడం జరిగింది. ప్రత్తిపాడు మండలంలో, ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇలా హెడ్ క్వార్టర్ అయిన ప్రత్తిపాడు మండలంలో ఏర్పాటు చేయడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ప్రత్తిపాడు మండలం నుంచే ఏడు టీములు రావడం అన్నది నిజంగా వారందరూ ఈ ఈ క్రీడల్లో పోల్ పోటీల్లో పాల్గొనడానికి వచ్చిన వారందరినీ కూడా మరొక్కసారి మనం చప్పట్లతోటి అభినందించాలి. ప్రతి ఒక్కరూ కూడా ఇంతవరకు వచ్చిన వారు ప్రతి ఒక్కరూ కూడా పోటీల్లో విజేతలైనట్టే. పోటీ అన్నాక గెలుపోటములు అన్నది సహజం. వాటిని మనం స్పోర్టివ్గా తీసుకుని మరింత ఎవరు ఓడినా ఎవరు గెలిచినా రాబోయే కాలంలో మరింతగా రాణించాలి.